Good morning everybody. ఏసీలో ఎక్కువసేపు ఉంటే వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ గురించి ఈరోజు చెప్పుకుందాం. కళ్ళు పొడిబారడం. ఏసీలు గాలిలో తేమను పూర్తిగా తొలగిస్తాయి. దీంతో ఇంట్లో పొడిగాలి మాత్రమే ఉంటుంది. దీనివల్ల కళ్ళు పొడిబారిపోయి మంటగా అనిపిస్తాయి. కళ్ళు కూడా ఎర్రబడుతూ ఉంటాయి. అంచేత కళ్ళు ఎర్రబడడానికి, పొడిబారడానికి కారణము ఏసీలు. అలాగే రెండో సమస్య చర్మం పొడిబారిపోతుంది. ఏసీలో ఉండి ఎండలోకి వెళ్ళడం ద్వారాగా సూర్యకిరణాలు ప్రభావం చర్మంపై అధికంగా ఉంటుంది. ఇది చర్మం పొడిబారడానికి కారణమవుతోంది. అలాగే దురద కూడా పెడుతుంది. అంటే ఇంట్లో ఏసీలో ఉన్నంతసేపు కూడా కూల్గా ఉండి ఒకేసారి ఎండలోకి వెళ్ళడం వల్ల ఆ స్కిన్ దానికి తట్టుకోలేక ఇలా దురద, మంట టైపు వచ్చి పొడిబారిపోతుంది చర్మం అనమాట. చర్మ సమస్యలు వస్తున్నాయి. అలాగే థర్డ్ వన్ శ్వాసకోశ సమస్యలు. ఏసీలు ఉపయోగిస్తే ఆ ప్రాంతం మొత్తం క్లోజ్ చేసి ఉండాలి. ఎందుకంటే ఏసీ పోతుందని చెప్పి విండోస్ అవన్నీ కూడా క్లోజ్ చేస్తాం, గాలి బయటికి రానివ్వం. అలాంటప్పుడు ఆ గాలిలో నాణ్యత తగ్గిపోతుంది. తద్వారా ఊపిరితిత్తులు, శ్వాసకోశ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే ఎలర్జీ, ఆస్తమా. ఏసీలు కొందరికి పడవు. ఎలర్జీ, ఆస్తమా ఉన్నవారిలో సమస్య మరీ ఎక్కువ తీవ్రంగా ఉంటుంది. అందుకని ఎక్కువ కాలం ఏసీలు వాడితే ఈ సమస్యలు ఖచ్చితంగా వస్తాయని నిపుణులు చెప్తున్నారు. అంటే ఎక్కువసేపు ఏసీలో కూర్చోకుండా కొంచెంసేపు ఉండి దాన్ని మళ్ళీ మామూలుగా ఏసీ ఆఫ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అట్లాగే తలనొప్పి. ఏసీలు ఉపయోగిస్తే సౌండ్ కూడా వస్తుంది. అలాగే బాడీ డీహైడ్రేట్ అవుతుంది. ఈ రెండు కారణాల వల్ల కూడా హెడేక్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ అనారోగ్య సమస్యలు కూడా వస్తాయట. అవి ఏంటో చూద్దాం. ఏసీ ఉన్న గదిలో వెంటిలేషన్ ఉండదు. దీనివల్ల గాలిలో కాలుష్యం కారకాలు పెరిగిపోయే అవకాశం ఉంది. దీని ద్వారాగా అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. పొడి దగ్గు, ఆస్తమా వంటివి ఎక్కువగా వస్తాయి. ఎందుకంటే ఫ్రెష్ ఎయిర్ రాదు కదా. ఇప్పుడు ఫ్రెష్ ఎయిర్లో ఉన్నంతసేపు ఏ రోగాలు రావు. అంటే కృత్రిమ ఎయిర్ వల్ల తాత్కాలికంగా హ్యాపీ అనిపించినా కూడా దానివల్ల మనకి అనారోగ్య సమస్యలే ఎక్కువగా ఉంటాయి. వికారంగా ఉంటుందట. ఏసీలు ఎక్కువసేపు ఉంటే కొందరిలో తల తిరగడము, వికారం వంటి సమస్యలు కూడా వస్తాయి. వాళ్ళ ఏకాగ్రత కూడా లోపిస్తుంది. అట్లాగే ఇంకోటి డీహైడ్రేషన్. ఏసీ ఎక్కువసేపు ఉండడం వల్ల గాలి పొడిబారిపోతుందని ఇందాక చెప్పుకున్నాం మనం. దీనివల్ల బాడీ తొందరగా డీహైడ్రేట్ అవుతుందని చెప్తున్నారు. బలహీనత. ఎండకు తిరిగే వారి కంటే ఏసీలో ఉండేవారికి బలహీనంగా తయారవుతారు అని అధ్యయనాలు చెప్తున్నాయి. ఎండలో ఉండేవారు స్ట్రాంగ్గా ఉంటారు. అలసట, నీరసం దీనికి ప్రధాన కారణాలు. అందుచేత ఎక్కువసేపు ఏసీకి ఎడిక్ట్ అయిపోకుండా ఏసీలో ఎక్కువసేపు ఉండొద్దు. అలాగే ఎండ కూడా తగ్గుతుండాలి. బాడీకి కావాల్సింది ఎండ కూడా తగలాలి. మార్నింగ్ ఎండ చాలా మంచిది. మార్నింగ్ వాక్ చాలా మంచిది. ఎక్కువసేపు ఏసీకి ఎడిక్ట్ అయిపోవద్దు. అలాగే కూలింగ్ వాటర్ కూడా తాగొద్దు. దాని గురించి కూడా ఒకసారి చెప్తాను నేను. కూలింగ్ వాటర్ అలాగే ఫ్రిడ్జ్లో పదార్థాలు ఎక్కువ వాడకూడదని. అలాగే టేక్ కేర్ అండ్.